ఒకప్పటి టాలీవుడ్ హీరోయిన్, డిప్యూటీ సీఎం మాజీ భార్య రేణు దేశాయ్ ఇంట్లో విషాదం నెలకొంది. కాగా రేణు దేశాయ్ తల్లి గురువారం మధ్యాహ్నం కన్నుమూసింది. ఈ విషయాన్ని రేణు దేశాయ్ తన సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా తెలిపింది. దీంతో అభిమానులు, సన్నిహితులు రేణు దేశాయ్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. అలాగే రేణు దేశాయ్ తల్లి ఆత్మకి శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు. ఆది శంకరాచార్యులు వారు చెప్పిన మళ్ళీ మళ్ళీ పుడుతుంటారు, మళ్ళీ మళ్ళీ చనిపోతుంటారు, మళ్ళీ ఓ తల్లి గర్భంలో జన్మించక తప్పదంటూ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ తన తల్లి ఆత్మకి శాంతి కలగాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపింది. ఈ విషయం ఇలా ఉండగా నటి రేణు దేశాయ్ రెండు వేల ఇరవైలో రెండు వేలవ సంవత్సరంలో ప్రముఖ డైరెక్టర్ పూరి జగన్నాథ్ డైరెక్ట్ చేసిన బద్రి అనే సినిమా ద్వారా టాలీవుడ్ సినిమా ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయం అయింది. అయితే ఆ తర్వాత జానీ సినిమా సమయంలో పవన్ కళ్యాణ్తో ప్రేమలో పడి పెళ్లి చేసుకుంది. కానీ పెళ్ళైన కొంతకాలానికే పరస్పర అంగీకారంతో విడిపోయారు. ప్రస్తుతం రేణు దేశాయ్ తన పిల్లలైన అకిరా నందన్, ఆద్య రేణు దేశాయ్ సమ సంరక్షణలో చూసుకుంటుంది. ఇక ఇరవై ఏళ్ల తర్వాత ప్రముఖ హీరో రవితేజ హీరోగా నటించిన టైగర్ నాగేశ్వరరావు సినిమాలో ప్రాధాన్యతగా కలిగిన పాత్రలో నటించింది. కానీ ఈ సినిమా ఫ్లాప్ అవడంతో పెద్దగా గుర్తింపు లేదనే చెప్పాలి. ప్రస్తుతం రేణు దేశాయ్ తల్లి చనిపోవడంతో పవన్ కళ్యాణ్ మరియు మెగా ఫ్యామిలీ మెగా కుటుంబ సభ్యులందరూ కూడా రేణు దేశాయ్ ఇంటికి వెళ్ళినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. A P deputy C M Pawan Kalyan Renu Desai ఇంటికి చేరుకొని పవన్ కళ్యాణ్ రేణు దేశాయ్కి ధైర్యం చెప్తున్నట్టు తెలుస్తుంది. ఒకప్పటి టాలీవుడ్ హీరోయిన్, డిప్యూటీ సీఎం.